మటన్ బిర్యానీ ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం mutton biryani. Half K G mutton తీసుకొని అందులో టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ కప్పు, పెరుగు వేసుకోవాలి. హోల్ గరం మసాలా, ధనియా పౌడర్, ఓ రెండు నిమ్మకాయ రసం పోసుకో, ఓ రెండు పచ్చిమిర్చి రెబ్బలు వేసుకోవాలి. అందులోనే కొంచెం పుదీనా వేసుకొని మంచిగా మ్యారినేట్ చేసుకోవాలి ఓ వన్ అవర్ పాటు.
ఈలోపు
మనం రైస్ ప్రిపేర్ చేసుకుందాము. ఓ టూ గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని బాగా శుభ్రం చేసి పక్కకు పెట్టుకోవాలి. బాస్మతి రైస్ ఒక హాఫ్ అన్ అవర్ ముందే కడిగి పెట్టుకోండి, అప్పుడు రైస్ బాగా కుక్ అవుతుంది. రైస్ కడిగి పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం బిర్యానీ ప్రిపేర్ చేద్దాము. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత లోపు వేగనివ్వాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ అయ్యాక ఆఫ్ తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. అందులోకి రెండు కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఈలోపు మ్యారినేట్ అయిన మటన్ని తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏవి వేయనవసరం లేదు, ఎందుకంటే ఇంతసేపు మ్యారినేట్ చేసినప్పుడే మనం అన్నీ పసుపు, అల్లం అవన్నీ వేసేసాం కాబట్టి అవసరం లేదు. ఇప్పుడు మంచిగా కలుపుకొని కాసేపు ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి.
టూ మినిట్స్.
మినిట్స్ తర్వాత చూడండి, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు కలిపి ఒక గ్లాస్ వాటర్ పోసుకొని టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మటన్ కదా డైరెక్ట్గా వేసాం మనకు కుక్ అవ్వదు, అందుకే ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు రైస్ ప్రిపేర్ చేసుకుందాము. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో హోల్ గరం మసాలాలన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, సాజీరా, ఐదు లవంగాలు, మరాఠీ మొగ్గ, పుదీనా, రెండు కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని మంచిగా వాటర్ బాయిల్ అయ్యే వరకు ఆగాలి. అందులోనే వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. రైస్ టేస్ట్గా ఉండాలి కదా కొంచెం, అందుకోసం. చూడండి, విజిల్ ఒకటి వచ్చింది. ఇంకో విజిల్ వచ్చాక తీసి చూసేసుకుందాము. టూ విజిల్స్ కంప్లీట్ అయినాయి. ఇప్పుడు చూస్తే చూడండి, మటన్ పీస్ బాగా కుక్ అయింది. ఎంత బాగుందో చూడండి. వాటర్ అన్నీ ఇలా దగ్గర పడాలి. అందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు బాస్మతి రైస్ని తీసుకొని అందులో వేసుకోవాలి. సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత రైస్ని తీసుకొని మనం మటన్లో వేసుకోవాలి. రైస్ అంతా వేసుకున్నాక అందులో కొంచెం ఫుడ్ కలరు, కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ ఇట్లా వేసేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వదిలేస్తే మటన్ బిర్యానీ రెడీ. చాలా సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు ఈ మటన్ బిర్యానీ. ఊరికే చికెన్ బిర్యానీ తిని తిని బోర్ కొడితే ఒకసారి ఇలా మటన్ బిర్యానీ వేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు.
వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు, ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి. మీరు ఇచ్చే ఆ ఒక్క లైక్ నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. టెన్ మినిట్స్ తర్వాత చూస్తే వేడి వేడి మటన్ బిర్యానీ రెడీ. చూడండి ఎలా ఉందో. Yummy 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 mutton biryani ready. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please subscribe our channel. వేడి వేడి మటన్ బిర్యానీ రైతా వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పీస్ అయితే చాలా సాఫ్ట్గా కుక్ అయింది. నచ్చితే ఒక లైక్ వేసుకోండి.